Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించిన వివిధ మండలాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అయితే నోటిఫికేషన్లు అయితే వచ్చినాయి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ కొత్త వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలన్నీ మీకు అందుతాయి. ఎడ్యుకేషన్కి సంబంధించిన ఎవ్రీథింగ్ అప్డేట్ మీకు అందుతుంది. అతిథి అధ్యాపకుల కోసం దరఖాస్తుల ఆహ్వానం. వడ్డపల్లి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో అతిథి అధ్యాపకుల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఐదో తేదీ వరకు సమయం ఉందని ప్రిన్సిపల్ సునీల్ తెలిపారు. Electrical and electronic engineering, computer science engineering, physics, chemistry, mathematics, ఇంగ్లీష్లలో బోధనా అనుభవం ఉన్న అధ్యాపకులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది వడ్డపల్లికి సంబంధించి. ఇంకోటి చూడండి, అతిథి అధ్యాపకులకు దరఖాస్తుల ఆహ్వానం. ఉప్పల్ ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులను తాత్కాలిక ప్రాతిపదికన నియమించేందుకు అతిథి అధ్యాపకుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు కళాశాల ప్రిన్సిపల్ విజయకుమార్ తెలిపారు. వాణిజ్య శాస్త్రంలో ఒకటి, గణిత శాస్త్రంలో ఒక పోస్టులకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు తెలిపారు. ఈ నెల ఐదవ తారీఖు ఉదయం పది గంటల కళాశాలలో డెమో, ఇంటర్వ్యూ రెండు ఉంటాయి. అక్కడ అటెండ్ కాండి. ఇంకోటి చూడండి, కస్తూర్బా గాంధీకి సంబంధించి దరఖాస్తుల ఆహ్వానం. బెజ్జూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో బోధించడానికి ఒప్పంద ప్రాతిపాదికన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు ఎస్ఓ అరుణ తెలిపారు. ఎకనామిక్స్ బోధించడానికి M A economics, B E D, TET, B S C నర్సింగ్కు BSc nursing పూర్తి చేసిన మహిళా అభ్యర్థులు ఈ నెల ఐదు వరకు దరఖాస్తులు చేసుకోవడానికి సూచించారు. ఇంకోటి చూడండి, దరఖాస్తుల ఆహ్వానం. చేగుంటలోని ప్రభుత్వ పాలిటెక్నిక్లో అతిథి అధ్యాపక పోస్టుల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు ప్రిన్సిపల్ చక్రవర్తి తెలిపారు. రాష్ట్రంలో పదకొండు పాలిటెక్నిక్లలో నూట ముప్పై ఐదు అధ్యాపక పోస్టులు ఉన్నాయని తెలిపారు. ఇందులో భాగంగా చేగుంట పాలిటెక్నిక్లో తొమ్మిది అధ్యాపక పోస్టులకు అవసరం ఉందన్నారు. నియామకమైన వారు రాష్ట్రంలోని ఏ పాలిటెక్నిక్లో అయినా డిప్యుటేషన్పై పనిచేయాల్సి ఉంటుందన్నారు. ఎంపికైన వారికి నెలకు ఇరవై ఎనిమిది వేల ఎనభై వేలు ఎనభై రూపాయలు వేతనం ఇవ్వనున్నట్టు తెలిపారు. మెరిట్ ప్రకారం నియామకం చేపట్టనున్నట్టు చెప్పారు. ఆసక్తి ఉన్నవాళ్ళు ఈ నెల ఐదున చేగుంట పాలిటెక్నిక్ దరఖాస్తులు ఈ కళాశాలలో దరఖాస్తులు చేసుకోవాలి. Eight four nine double eight two six five one nine నంబర్లో సంప్రదించాలని సూచించారు. ఇది దరఖాస్తులకు సంబంధించి తాత్కాలిక ప్రాతిపదికన నింపేటటువంటి డిగ్రీ కాలేజీలో, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీల్లో, కేజీబీవీలు. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.